Hi friends, welcome back my channel. Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు రక్షాబంధన్ కదా, మీ అందరూ ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నానండి. ముందుగా అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి అందరికి కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. హ్యాపీ rakhi.
అందరికీ rakhi శుభాకాంక్షలు. హ్యాపీ rakhi. rakhi శుభాకాంక్షలు.
Hi friends, welcome back to my channel. నిన్న rakhi పండగ కదండి. నిన్న rakhi పండుగ రోజు మా ఇంట్లో అయితే ఇలా rakhi celebrations జరిగినాయి. ఒకసారి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను చూడండి. నిన్న rakhi ఆఫ్టర్నూన్ నుండి మంచి గడియలు ఉన్నాయి కదా, మేమైతే ఆఫ్టర్నూన్ నుండి ఇలా rakhi కట్టుకున్నామండి. మార్నింగ్ అయితే కట్టుకోలేదు rakhi, తను ఆఫీస్కి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత మా తమ్ముడు ఇలా అయితే మేము నైట్ సెవెన్ ఓ క్లాక్ అలా అయితే rakhi ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. అలాగే మా తోటికోడల పిల్లలు కూడా, వాళ్ళు కూడా నైటే వచ్చారు మా పిల్లలకి rakhi కట్టడానికి. ఇలా అయితే ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ నుండి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ నుండి నైట్ సెవెన్ సెవెన్ థర్టీ వరకు మంచి గడియలు ఉన్నాయని చెప్పి మేమైతే ఇలా నైటే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇది నైట్ టైం అండి, నైట్ సెవెన్ ఓ క్లాక్ అలాగా తన ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత అయితే నేనైతే rakhi కట్టాను. ఇలా నేను పాయసం కూడా చేశానండి. పిల్లలందరూ వస్తారు, కొంచెం ఇష్టంగా తింటారని చెప్పి పాయసం అయితే చేసుకున్నాను ఇంట్లోనే. అదండి ఈ ఈ మా rakhi celebration అయితే మా తమ్ముడిది నాదా సెలబ్రేషన్. ఇప్పుడైతే మా పిల్లలిద్దరికీ వాళ్ళ చెల్లి rakhi కట్టడానికి వచ్చిందండి. తినైతే ఇదే ఫస్ట్ టైం మా పాప మాకు rakhi కట్టడానికి రావడం. ఎప్పుడు ఎప్పుడు ఇన్ని సంవత్సరాల్లో కుదరలేదండి మా మా పిల్లలకి rakhi కట్టడానికి. అయితే తను అక్కడ ఉండడం, లేదంటే మేము వేరే చోట ఉండడం అలా జరుగుతూ వచ్చింది. ఇదే ఫస్ట్ టైం తను rakhi కట్టడం వాళ్ళ అన్నయ్యలకి. వాళ్ళ మమ్మీ డెలివరీకని ఊరు వెళ్ళడం, లేకపోతే మేము బెంగళూరులో ఉండడం అలా జరుగుతూ వచ్చింది ఒక్కో టైంలో. లేకపోతే మేము విలేజ్లో ఉంటే వాళ్ళు హైదరాబాద్లో ఉండడం అలా జరిగిందండి. ఇదే ఫస్ట్ టైం పిల్ల rakhi కట్టడానికి వచ్చింది ఇప్పుడే. తను మా సొంత తోటికోడల పాప అండి తను.
పిల్లలిద్దరు పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా పిల్లలిద్దరు మార్నింగ్ నుండి అయితే వెయిటింగ్ అండి, ఎప్పుడు ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటామని. కానీ వాళ్ళకి తెలియదు కదా, మార్నింగ్ అయితే మంచి మంచి రోజు కాదు కదా, అందుకని మేమైతే ఇలా ఆఫ్టర్నూన్ నుండే ప్లాన్ చేసుకున్నాం. ఫస్ట్ అయితే వాళ్ళ అన్నయ్యలు ఇద్దరికి బొట్టు పెడుతుంది తను. ఇప్పుడైతే rakhi కడుతుందండి. ఫస్ట్ అయితే వాళ్ళ పెద్ద అన్నయ్యకి కడుతుంది. rakhi కట్టడం అయిపోయిన తర్వాత పిల్లలందరూ ఇలా అయితే ఫొటోస్ దిగారండి. పెద్ద బాబుకి అయిపోయిన తర్వాత ఇప్పుడు చిన్న బాబుకి కడుతుంది. ఫస్ట్ పెద్దవాడితో స్టార్ట్ చేయాలి కదా, అందుకనే ఫస్ట్ పెద్దోడికి కట్టింది. ఇప్పుడైతే చిన్నోడికి కడుతుందండి. ఇప్పుడు పెద్దోడికి చిన్నోడికి కట్టేసింది కదా, ఇప్పుడు వాళ్ళ తమ్ముడికి కూడా కట్టేసింది rakhi అయితే. చూడండి, rakhi కట్టారు. కట్టేసుకున్న తర్వాత ఇలా అయితే పిల్లలు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యలు ఇద్దరికైతే స్వీట్ తినిపిస్తుందండి. వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారండి, అందుకని వాళ్ళు అలా ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా అలా అయిపోయారు ఆ ఫొటోస్ కోసం. ఇప్పుడు మా చిన్నోడికి కూడా స్వీట్ పెడుతుంది వాళ్ళ చెల్లి. చెప్పాను కదా వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు, అందుకనే అలా అలా అయితే రియాక్ట్ అవ్వకుండా అలానే చూస్తూ ఉండిపోయాడు వాడు. ఇప్పుడు చిన్నోడికి కూడా పెడుతుందండి, వాళ్ళ తమ్ముడికి కూడా స్వీట్ తినిపిస్తుంది తను.
ఇప్పుడు అందరికీ హారతి ఇమ్మని చెప్పాను నేను, అందుకనే తను హారతి ఇవ్వడానికి ప్రిపేర్ అవుతుంది. అలా అన్నయ్యలు చెప్పేస్తున్నారు ముందే ఎలా ఇవ్వాలో ఎలా తిప్పాలో చెప్తున్నారు వాళ్ళ చెల్లికి. చూడండి పిల్లలిద్దరు ఇదే ఫస్ట్ టైం కదా అలా చూడడం, అందుకని పిల్లలిద్దరు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు చూసి, ఈ అరేంజ్మెంట్స్ అంతా చూసి. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యల దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది అక్షింతలు వేయించుకొని. మా పెద్దోడు వద్దు వద్దు అంటున్నాడు, కాకపోతే వాళ్ళ చెల్లి కదా, అది తెలియక వాళ్ళ తమ్ముడికి కూడా పెడుతుంది చూడండి. పిల్లలు అయితే చాలా హడావిడి చేశారు నిన్న అయితే. ఇక మాకు ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ వరకు ఇంట్లో అయితే హడావిడిగానే ఉంది పిల్లలతో. లాస్ట్లో అయితే ఇలా గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నారు పిల్లలందరూ కూర్చొని. తర్వాత వాళ్ళ అన్నయ్యలు ఇద్దరి దగ్గర కూర్చొని ఫోటో దిగుతుంది తను. ఇంకా వాళ్ళ చెల్లికి గిఫ్ట్ ఇస్తున్నారండి, డ్రెస్ తీసుకున్నాము, ఆ డ్రెస్ అయితే వాళ్ళ చెల్లికి ఇస్తున్నారు ఇద్దరు. ఇప్పుడైతే లాస్ట్లో మళ్ళీ ఫొటోస్ అయితే దిగుతున్నారండి పిల్లలందరూ కూర్చొని, నలుగురు కూడా గ్రూప్ ఫోటో అయితే తీసుకుంటున్నారు ఇలా. ఈ పాప మా కాలనీలో ఉండే నైబర్స్ పాప అండి. తను వాళ్ళ మమ్మీ నేను ఫ్రెండ్స్. ఇంకా ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఇయర్ అయితే ఈ పాప మా పిల్లలిద్దరికీ rakhi కట్టడానికి వచ్చింది. అలాగే ఈ ఇయర్ కూడా rakhi కడుతుంది మా పిల్లలిద్దరికీ.
ఫస్ట్ అయితే మా పెద్ద బాబు కడుతుంది, తర్వాత చిన్న బాబు కడదామని ఫస్ట్ అయితే పెద్దోడికి కడుతుందండి. లాస్ట్ ఇయర్ కూడా వచ్చిందండి తను, అలాగే ఈ ఇయర్ కూడా rakhi కడుతుంది మా పిల్లలిద్దరికీ. ఇప్పుడు మా చిన్న బాబుకి కూడా కడుతుంది rakhi. ఇప్పుడు మా లల్లిగాడికి కూడా బొట్టు పెడుతుందండి తను. ఇలా rakhi కట్టేసిన తర్వాత అక్షింతలు అక్షింతలు వేయించుకుంటుంది అన్నయ్యల దగ్గర. ఇప్పుడైతే వాళ్ళిద్దరూ ఆ పాపకి గిఫ్ట్ ఇచ్చారండి. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ పిల్లలు ఈ పిల్లలిద్దరు కూడా ఇప్పుడు ఇంకొక ఇద్దరు ఆడపిల్లలు కనిపెడుతున్నారు కదా, ఆ పిల్లలిద్దరు కూడా మా తోటికోడల పిల్లలండి. మా మావయ్య గారు వాళ్ళు మా మావయ్య గారు వాళ్ళు ముగ్గురు అని చెప్పాను కదా, వాళ్ళు ఇలా అలా మా మావయ్య గారు అలా పిల్లల పిల్లల పిల్లలండి వీళ్ళందరూ. తను ఇంకో తోటికోడలు, వాళ్ళిద్దరు పిల్లలు అనమాట వాళ్ళు. తినైతే పెద్ద పాప. వాళ్ళ వాళ్ళ అన్నయ్యలకి rakhi కడదామని అయితే లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు ఈ పిల్లలిద్దరూ. అలాగే ఈ ఇయర్ కూడా వచ్చి rakhi కడుతున్నారు పిల్లలు. మా పెద్ద బాబు కట్టేసిన తర్వాత ఇప్పుడు మా చిన్న బాబుకి కూడా కడుతుందండి తను. ఇప్పుడు చిన్నోడు మా లల్లి ఉన్నాడు కదా, వాడికి కూడా rakhi కడుతుంది తను. ఇప్పుడైతే అన్నయ్యలిద్దరికి స్వీట్ అయితే పెడుతుందండి, ముగ్గురికి కూడా స్వీట్ తినిపిస్తుంది తను.
ఇలా అన్నయ్యలకి, తమ్ముళ్ళకి, చెల్లెలకి కూడా ఇంకా చాక్లెట్ ఇచ్చి విష్ చేస్తుంది తను. ఇలా అయితే పిల్లలందరూ అయితే rakhi చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారండి. లాస్ట్ ఇయర్ అయితే మా తోటికోడలు పిల్లలు ఇక్కడ లేరు, అందువల్ల rakhi కట్టలేకపోయారు వాళ్ళు. వీళ్ళు ఇద్దరు ఈ ఇద్దరు ఆడపిల్లలు అయితే వచ్చారండి. ఇంకో తోటికోడలు పిల్లలు అయితే. ఇంకొక చిన్న పాప చూశారు కదా, దాంతో rakhi కట్టించడానికి మా తిప్పలు ఎంత పడ్డామంటే మాకే తెలుసు. అది అది ఎంత చెప్పినా కానీ ఉండేది కాదు, అటు ఇటు తిరుగుతూనే ఉంది. చివరికి మేమే కట్టుకున్నాం ఇహ పిల్లలకి rakhi. చూడండి, ఒక ఫోటో దిగుదానికి కూడా ఉండవే అంటే కానీ ఆ పిల్ల అసలు మాట వినలేదు అసలు. చూడండి ఎలా కడుతుందో పిల్లలు అన్నయ్యలకి rakhi. పారిపోతుంది చూడండి, నేను పట్టుకొని కట్టిద్దామన్నా ఉండట్లేదు అసలు అది. అది కష్టమే తీసుకొచ్చి అయితే ఒక ఫోటో అయితే దింపుదామని తీసుకొచ్చాము. ఊరికే పెద్ద పెద్దని పట్టుకొని వెళ్ళిపోయింది. ఇంకా పెద్దోడికి నేనే కట్టాను. ఇంకా ఇప్పుడు చిన్నోడికి కూడా పట్టుకొని వెళ్ళిపోతే ఇంకా నేనే కడుతున్నాను అది కూడా. చూడండి ఎంత అల్లరి చేస్తుందో. ఇంకా లాస్ట్లో అయితే ఒక ఫోటో అయితే తీద్దామని చెప్పి పట్టుకొని తీసుకొస్తున్నాం దాన్ని కూడా. ఇప్పుడు ఈ పిల్లలిద్దరు అయితే వాళ్ళ చెల్లెలకి గిఫ్ట్ తీసుకున్నారు కదా, డ్రెస్ అవి అయితే దానికి కూడా ఇచ్చేస్తున్నారు ఈ పిల్లలు. ఇంకా మా లల్లి కూడా వాళ్ళ అక్కకైతే గిఫ్ట్ ఇస్తున్నాడు. ఇంకా అంతే అండి, అక్కడికైతే వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఫొటోస్ తీసుకున్నాయని ఈ ఫొటోస్ అన్నీ నేనైతే లాస్ట్లో యాడ్ చేశాను ఇలా.
ఇలా అయితే ఎంతో హ్యాపీగా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారండి మా పిల్లలు కూడా. మీ ఇంట్లో కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకున్నారా ఒకసారి నాకైతే కామెంట్ చేసి చెప్పేయండి. చూడండి పిల్లలందరూ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. మొత్తం ఈ అకేషన్ అంతా ఫొటోస్ తీసాం కదా, ఆ ఫొటోస్ అన్నీ అయితే నేను ఇలా లాస్ట్లో యాడ్ చేశానండి. ఒక మెమరీగా గుర్తుండిపోతుందండి మాకైతే. ఇలా ఫొటోస్ తీసుకున్నాం మేము చక్కగా. చూసారా, చిన్న పాప కూడా ఇప్పుడు ఇందాక పారిపోయింది కదా, పారిపోయిన పాపని ఇలా తీసుకొచ్చి అయితే మేము ఫొటోస్ అయితే తీసాం. అతి కష్టం మీద అసలు ఉండడానికి కూడా ట్రై చేయట్లేదు, అది వెళ్ళిపోయి ఆడుకోవాలనే చూస్తుంది. ఇక వాళ్ళ అన్నయ్యలు ఇలా కష్టంగా తీసుకొచ్చి ఫొటోస్ అయితే తీస్తున్నారు. ఇలా మన జనరేషన్ నుండే పిల్లలకి ఇలాంటివన్నీ నేర్పిస్తే చక్కగా వాళ్ళు పెద్ద అయ్యే వరకు కూడా ఇలా ఫాలో అవుతారు కదండి చక్కగా. ఇలా ఈ వీడియో కనుక మీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా కొత్త ఛానల్ అండి. Please support my channel, please subscribe.